గారు ధన్యవాదాలు ఎండోమెంట్ బిల్ మీద ఎండోమెంట్ బిల్ దాదాపు రెండు వందల ముప్పై నాలుగు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష ముఖ్యంగా రాబోయే కాలంలో ఎండోమెంట్ బిల్ ఇంకా పెంచాల్సిన అవకాశం ఉంది అధ్యక్ష మరి ఫిబ్రవరి ఇరవై ఆరున స్టేట్ పండుగైన శివరాత్రి జరుపుకుంటాం అధ్యక్ష అష్టాదశ పీఠాల్లో మరి అమరావతి శ్రీశైలం శ్రీకాళహస్తి అదేవిధంగా పల్నాడు ముఖద్వారం అని నరసరావుపేట శ్రీకోటేశ్వర టెంపుల్ కూడా ఉంది అధ్యక్ష అది స్టేట్ పండుగ అధ్యక్ష ఆ కొండకి మీరు కూడా అప్పుడు డాక్టర్ కోటలి గారితో పాటు మరి అచ్చెన్నాయుడు మరి స్పీకర్ గారు కూడా రావడం జరిగింది దానికి ఘాటు రోడ్డు ఆరు కిలోమీటర్లు వేయడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా డాక్టర్ కోటలి గారి కళ అదేవిధంగా పల్నాడు వాసుల యొక్క కళ కూడా ఆ కొండకి రూపే వేయాలి అధ్యక్ష దానికి అయ్యే ఖర్చు దాదాపు యాభై నుంచి వంద కోట్లు అవుతుంది అధ్యక్ష రేపు రాబోయే కాలం శివరాత్రికి మరి చుట్టుపక్కల ఉన్న రోడ్లు కూడా వేయాల్సిన ఆవశ్యకత ఉంది అధ్యక్ష దీనికి పర్యాటక శాఖ అదేవిధంగా పట్టణాభివృద్ధి శాఖ వీళ్ళందరూ కూడా కోఆపరేషన్ తోటి శివరాత్రి పండుగ ఘనంగా జరుపుకోవాలి మరి కార్యక్రమానికి మరి ఎన్నో మంది మినిస్టర్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది అప్పుడీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు రావడం జరిగింది అధ్యక్ష మరి కార్యక్రమాన్ని ఘనంగా చేయడానికి ఎండోమెంట్ మెంట్ మాకు కొంత బడ్జెట్ కేటాయించిన అవసరం ఉందని చెప్పి మనమే చేస్తున్నాం అధ్యక్ష గ్రాంట్ మీద గ్రాంట్ మీద మాకు నిధులు కేటాయించిన అవసరం ఉంది అధ్యక్ష